అన్నం ఇంకా ఉడకల, చెరువు కలిసి వచ్చే టైం అయిపోయింది. ఏం చేయాలో ఏంటో పాలు పోతల వచ్చి పది నిమిషాలు అవ్వాలి. అన్నం వండుకుని చేసి తిని వెళ్ళి చెరువు కాడికి వెళ్ళి వచ్చేటప్పటికి ఏ టైం అవుద్ది ఏంటో కూడా ఏం తోల్పాలి. ఇప్పుడు ఎప్పుడు వండుకోవాలి, ఎప్పుడు తినాలి, ఎప్పుడు చేయాలి, ఏంటో కూడా అర్థమవుతలేదండి. దీనికి పొల్యూషన్ ఏంటన్నది మీరే చెప్పాలి. ఇంకోటి ఏంటంటే కరెంట్ కుక్కర్లో వండుకుంటే బాగానే ఉంటుందని అంటున్నారు. మరి మేమైతే వండుకుంటానికి అంత టైం లేదు. ఇక ఈ సామాను ఎక్కడెక్కడే ఆర్డర్ లేకపోతే ఇలా ఉంటాయి గందరగోళం కింద డబ్బాలు బొబ్బాలు. ఇక చూడండి ఎలా ఉందో ఇల్లు అంతా చిందరవందరగా ఇలా ఉన్నాయండి ప్రదేశం. డైనింగ్ టేబుల్ ఏమో ఇది ఇక్కడే ఉందండి. ఇదిగోండి డైనింగ్ టేబుల్ ఇలా ఉంది. ఇదిగోండి డైనింగ్ టేబుల్ ఇది ఇలా పడేసారు డైనింగ్ టేబుల్. అదిగోండి మా రూబీ గడి చూడండి. ఏ రూబీ కింద దిగు, దిగు కిందకి దిగురా, దిగు రూబీ, దిగమన్నానా, దిగురా రూబీ, దిగాలి. బిస్కెట్ ఉంది అక్కడ, దిగి దిగు కిందకి దిగు, దిగు దిగు కిందకి. చక్కగా జడ్జాగా కూలర్ కూలర్ అయితే కూలర్ మీద చక్కగా ఎదురంగా పడుకుందండి, ఎక్కడ పడుకోదు. జడ్జ దాని జడ్జ అంతా ఎంత జడ్జ కాదు. చూడండి ఎలా పడుకుందో అసలు చూడండి మరి. అసలు దానికి ఉంటా కూతి అంత ఉంటుంది కానీ రోసం మాత్రం చాలా ఎక్కువ. ఎరబి చూడు. సరే అన్నం అయితే పొంగు వచ్చేస్తుంది. ఇప్పుడు అన్నం పొంగు వస్తే గబగబా ఉంచి తిని వెళ్ళాలి. ప్రజెంట్ అయితే కూర ఏమి వండలేదు, బీరకాయ కూర రాత్రిది ఏముంది, అది ఎచ్చలు పెట్టుకుని అన్నం వేసుకుని తిని వెళ్ళేటప్పటికి మూడు కిలోమీటర్లు వెళ్ళాలి. అన్నం అయితే రెడీ అవ్వలేదు ఇంకా, లైట్గా పొదునుంది అన్నానికి, కొద్దిగా ఉడకాలి. ఆడదలేకపోతే ఇదే పని. ఎప్పుడు కూడా భార్యని కొట్టి కానీ తిట్టి కానీ ఇంటికి కానీ అమ్మోళ్ళ ఇంటికి కానీ పంపించకండి. నాకైతే ఆరు సంవత్సరాలు బట్టి ఏకంగా అత్తవారి ఇంటికాడే ఉన్నట్టుంది మా ఆవిడ, వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ ఉన్నట్టుంది. పరిస్థితి అలా ఉంటుంది. ఏం చేద్దామండి ఇప్పుడు ఈ అన్నం వండుకుని తిని వెళ్ళి చేసేటప్పటికి ఒంటి గంట మేత కొట్టి గట్టెక్కేటప్పటికి ఎలా ఉంటుందండి ఆలోచించండి. మళ్ళీ మూడు గంటలకల్లా నెట్లు చూసి చీరలో మళ్ళీ ఫ్యాన్లు వేసుకుని ఇవన్నీ చేసుకుని ఇంకా పైకడ ఏదైనా పనులు ఉంటే చూసుకుని రావాలి. అయితే యాక్చువల్గా అయితే మా మామయ్య గారికి బాగాలేదు, నేను హాస్పిటల్కి వెళ్ళాలి. అయితే ఏంటంటే టైం కుదరలేదు, రేపు కానీ ఎల్లుండి కానీ కంపల్సరీగా వెళ్ళాలి.
వెళ్ళి మరి చూసి రావాలి. ఒంట్లో బాగాలేదు పరిస్థితి. ఈ టైం వచ్చి వచ్చాము, వస్తే వస్తాను, లేకపోతే లేదండి. ఎందుకంటే ఒక టైంలో తిన్నా, ఏదన్నా టీ తాగేసి అక్కడే అలా ఉండిపోతాను. ఇంకా నా వచ్చి వండుకుని పొద్దున్న సాయంకాలం అంటే రిస్క్ అవుతుందని, నా గురించి కాకపోయినా నోరు లేని జీవాలు ఉన్నాయి వాటి కోసం. ఓకేనండి. అయితే ప్రజెంట్ ఏంటంటే ఇది బిస్కెట్ పెట్టాను, తినలేదు. దీనికోసం వండాల్సి వస్తున్నాను, నా కోసం అయితే వండుకోపోదును. ఇదిగోండి చూడండి, తిను తిను తినరా, తిను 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 తినవా, తిను. చూడండి అది ఎలా పడుకుందో, దాని ఇష్టం, అలా పడుకుంటుంది అది, లేదంటే అలా వెళ్తుంది. ఇంకోటి ఉందండి లోపల బెంగాల్ టైగర్ ఒకటి ఉంది, అది చూడండి ఎలా వస్తుంది, అది కనబడిందా? నిన్న సాయంకాలం తెంపేసిందండి మొత్తం ఎక్కడికక్కడ తూట్ల కింద గొలుసులు గొలుసులు కూడా ఆపలేకపోతున్నాను దానికి. ఓకేనండి మరి, ఓకే ఫ్రెండ్స్, రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఈ రైస్ ఉంచుకోవాలి. ఉంచుకుని చాలా తతంగం ఉంటుంది. ఇప్పుడు వాడు మా మేనల్లుడు బయటికి వెళ్ళాడు, ఇంకా రాలేదు. ఈ అన్నం అవి ఉంచుకుని అప్పుడు ఏం చేయాలన్నది ఆలోచిస్తాం. ఓకే ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే రైస్ రెడీగా ఉంది. ఇప్పుడు ఏంటంటే బీరకాయ కూర వండి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు నిమ్మకాయలు చూడండి అలా ఉన్నాయి పొజిషన్. నిమ్మకాయలు తినేది బీరకాయ కూర, తర్వాత దొండకాయలు ఇవే వండుకుంటామండి. ఎందుకంటే కూర వేడి చేసుకుని రాత్రి వండుకున్నాను కూర. ఓన్లీ ఉత్తి బీరకాయనండి ఇది. కూరగాయలు అంత సేఫ్టీ ఏది ఉండదో కూరల్లో. నేనైతే ప్రజెంట్ రాత్రి వండుకున్నాను. నేను మా మేనల్లుడే కాబట్టి వాడు బీరకాయ తినడండి. నేను కాబట్టి ఒక్కనే కాబట్టి నాకు రెండు పూటలకు సరిపోద్ది. ఇదండి భార్య లేదు. మగవాళ్ళు గట్టి తిప్పుతామంటే చేతులు కాల్చుకుంటాం, కాళ్ళు కాల్చుకుంటాం, ఎన్నో జరుగుతాయి. మా ఆవిడ కోసం కళ్ళతో చూసి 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 కళ్ళు కాయలు కాతున్నాయి తప్ప ఎప్పుడు వస్తుందో ఏమో.
ఏదో ఉందండి. ఇలా ఎప్పుడు కొనుక్కోవాలి. టైం చూస్తే టైం అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం అవుతలేదు. ఒంటి గంట అయిపోయింది. అక్కడ రెండు చెరువులు కూడా ఫ్యాన్లు వేయాలి. అన్నం తినాలా, ఫ్యాన్లు వేయాలా? అక్కడ మనుషులు చూస్తే మనుషులు లేరు, ఒకడికి బండి లేదు. నేను కంపల్సరీగా వెళ్ళాలండి. నేను వెళ్ళకపోతే అక్కడ వ్యవహారం కుదరదు. ఓకేనండి, ప్రజెంట్ అయితే అన్నం రెడీ అయిపోయింది. అన్నం కూడా పెట్టుకుని తినాలి. తిన్నాక అప్పుడు రైస్ అయితే బాగా ఉడికింది. రైస్ కూడా చాలా బాగుంది. మరి మగవాళ్ళు అంట కదా ఎలా ఉంటుంది ఏంటన్నది మనకి ఐడియా లేదు. మీరు కూడా ఎవరైనా కొట్టి తిట్టి భార్యలు మాత్రం పుట్టింటికి పంపించకండి. ఇగో ఇలా ఇలా పరిస్థితులు ఉంటాయి కొన్ని కొన్ని, మీరు తెలుసుకోండి. ఎందుకంటే ఎప్పుడు కూడా భార్యను కొట్టినా తిట్టినా మందే, ఎటు చేసినా మందే తప్పు అవుద్ది. అది మాత్రం మగవాళ్ళు చాలామంది తెలుసుకుంటే చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, రైస్ అయితే రెడీ అయింది. కూర కూడా రెడీ అవుతుంది ఇప్పుడు. చూడండి బీరకాయ అయితే నేనైతే సంవత్సరంన్నర బట్టి నీసు తినట్లేదండి. ఎందుకంటే నాకు కుక్క కరిచింది, దాని గురించి నీసు తినట్లేదు. ఇప్పుడైతే రెడీ అయింది. ప్రజెంట్ అయితే అన్నీ రెడీ అయిపోయినాయి. దాని గురించి ఇప్పుడు ఏంటంటే నేను మళ్ళీ చెరువు దగ్గరికి వెళ్ళాలి, లేట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్, ఇప్పుడైతే ఇందులో ఫ్యాన్ లేదు, ఏమీ లేదు. ప్రజెంట్ ఇదే మా గెస్ట్ హౌస్, ఇంద్రభవనం ఇల్లు, రేకు షెడ్డు అంతా ఇదే మాది. ఇదిగోండి మా కేబీ గడ్ చూసారా, రూబీ గడ్ అలా పడుకుంది. దాని జడ్జ ఎదిగి రాదు. రోజుకి లక్ష రూపాయలు ఇచ్చినా దొరకదు. ఏ క్లాస్ అయినా కూలరు సోఫా అలా పడుకుంటుందండి. ఏదైనా రాసి పెట్టి ఉండాలండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్, సీ you.